Hi friends, welcome to our channel. Kalavari Kodalu Kanaka Mahalakshmi latest ఎపిసోడ్లోకి వెళ్తే కనక మహాలక్ష్మి గదిలో కూర్చొని విహారి కట్టిన తాళిని అలా పట్టుకొని చూస్తూ బాధపడుతూ ఉంటుంది. విహారి ఇంకొక సొంతం అయిపోతున్నారు అని చెప్పి తనతో జరిగిన పెళ్లి గురించి అంతా తలుచుకొని బాధపడుతూ ఉంటుంది. ఇంతలో వసుధ వస్తూ ఉంటుంది. ఈ లక్ష్మి ఎక్కడికి వెళ్ళిపోయింది? అందరూ ఒకచోట ఉంటే ఈ లక్ష్మి మాత్రం ఎక్కడికో వెళ్ళిపోయింది. బోళ్ళు పని ఉంది కదా, వచ్చి చెయ్యొచ్చు కదా అని అనుకుంటూ లక్ష్మి గదిలోకి వస్తుంది. అలా ఒక్కసారిగా తలుపు తీసుకొని లోపలికి వచ్చేయటంతో లక్ష్మి అని పిలుస్తూ ఉంటుంది. తాళిబొట్టుని అలా తొందరగా లోపల కనిపించకుండా దాచిపెట్టేస్తుంది. ఏంటి లక్ష్మి, ఇక్కడ ఏం చేస్తున్నావు? అందరూ అక్కడున్నారు కదా, బోళ్ళు పని ఉంది కదా, పసుపు కొట్టాలి కదా, మరి నువ్వు ఇక్కడ ఒంటరిగా ఏం చేస్తున్నావు? బోళ్ళు పని ఉంది, తొందరగా రా అని పిలుస్తూ ఉంటుంది. నేను వస్తానమ్మా, మీరు వెళ్ళండి అని చెబుతూ ఉంటుంది. వెనక్కి తిరిగి మళ్ళీ వసుధ ఇలా అంటుంది, లక్ష్మి నిన్ను ఒక మాట అడగచ్చా అని అడుగుతూ ఉంటుంది. అడగండమ్మా అని అనటంతో నువ్వు మా అందరి దగ్గర ఏదైనా దాస్తున్నావా అని ప్రశ్నించటంతో ఒక్కసారిగా లక్ష్మి షాక్ అవుతుంది. అదేంటమ్మా అలా అడుగుతున్నారేంటి అని అడుగుతూ ఉంటుంది. అంటే అదేమీ లేదు, నువ్వు ఇదివరకటిలాగా లేవు, నీలో చాలా మార్పు కనిపిస్తోంది నాకు, నువ్వు ఏదో దాచిపెడుతున్నావని అనిపిస్తోంది. ఒక్కొక్కసారి నిజం దాచిపెట్టాలని కావాలని దాచిపెట్టరు, కానీ పరిస్థితులు అలా వస్తాయి. అలా అని నువ్వేదైనా దాస్తున్నావా చెప్పు లక్ష్మి అని అడుగుతూ ఉంటుంది. అలాంటిదేం లేదమ్మా, మీరేంటమ్మా వసుదమ్మా అలా అడుగుతున్నారు? నా దగ్గర ఏముంటుంది దాచిపెట్టడానికి? దాచిపెట్టే అంత విషయం నా దగ్గర ఏమీ లేదమ్మా, పదండి పసుపు కొట్టాలంటున్నారు కదా, తొందరగా పదండి అంటూ తీసుకువెళ్తూ ఉంటుంది వసుధాని. ఇక అక్కడ పసుపు దంచడానికి తీసుకువెళ్తుంది. అందరూ కలిసి పసుపు దంచుతూ ఉంటారు. ఇక్కడ సహస్ర వాళ్ళ ఫ్రెండ్స్తో కలిసి హల్దీలో డ్యాన్స్ చేస్తూ ఉంటుంది. చాలా హ్యాపీగా ఉంటుంది. పద్మాక్షి అది చూసి సంబరపడుతూ ఉంటుంది. డ్యాన్స్ చేస్తూ ఉండంగా విహారీని కూడా అక్కడికి తీసుకువస్తారు. హల్దీకి అన్ని ఏర్పాట్లు చేస్తారు. విహారీ రావటంతో సహస్ర విహారీని అలా దగ్గరికి తీసుకుని ముద్దు పెట్టుకుంటుంది. తనని కూడా డ్యాన్స్ చేయమని అడుగుతూ ఉంటుంది. విహారీతో బలవంతంగా ఇష్టం లేకపోయినా డ్యాన్స్ చేపిస్తూ ఉంటుంది. అలా డ్యాన్స్ చేస్తూ ఉండగా ఇక్కడ లక్ష్మి పసుపు కొడుతూ ఉంటుంది. విహారీ ఫ్రెండ్ వస్తాడు అక్కడికి. మదన్ అక్కడికి వచ్చి విహారీ అంటూ దగ్గరగా వెళ్తూ ఉంటాడు. కౌగిలించుకుంటాడు. ఎలా ఉన్నావు విహారీ అని అడుగుతూ ఉంటాడు. నేను బాగున్నానురా, నువ్వెలా ఉన్నావు అని చెప్పి పలకరిస్తూ ఉంటాడు. చాలా హ్యాపీగా ఉందిరా, నీ మదన్ ఎప్పుడు మెరుస్తూనే ఉంటాడు, చూస్తున్నావు కదా, నువ్వేంటి ఏదో కోల్పోయినట్టుగా కనిపిస్తున్నావు అని అడుగుతూ ఉంటాడు. ఇక విహారీ అటు ఇటు దిక్కులు చూస్తూ ఉంటారు. సహస్ర, పద్మాక్షి అందరూ కూడా అలా చూస్తూ ఉంటారు కోపంగా.
మదన్ అడుగుతూ ఉంటాడు. అవునరా విహారి, నువ్వు ఏంటో ఏదో కోల్పోయినోళ్ళలాగా అలా డల్గా ఉన్నావేంటి, చెప్పు, నీకు ఈ పెళ్ళి ఇష్టం లేదా ఏంటి అని అడుగుతూ ఉంటాడు. అదేం లేదురా అని చెప్పడంతో, లేదురా, I can sense you, I can smell you, నువ్వు నాకేంటో తెలుసు కదా, నాకు అర్థమవుతుంది, చెప్పు, నీకు ఈ పెళ్ళంటే ఇష్టం లేదా అని అడుగుతూ ఉంటాడు. ఇక అందరూ ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోతారు. ఇంకా అందరి మొహాలు చూసి మదన్ నవ్వుతూ ఉంటాడు. ఏంటి, నేనేదో సరదాగా జోక్ చేసి మీ అందరినీ నవ్విద్దాం అనుకుంటే మీరందరేంటి అంత సీరియస్గా చూస్తున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఊరికే జస్ట్ ఫర్ ఫన్ జోక్ చేశానంతే అని చెప్తూ ఉంటాడు. లక్ష్మిని వసుధ పసుపు తీసుకొని రమ్మని చెబుతూ ఉంటుంది. వస్తున్నానమ్మగారు అంటూ లక్ష్మి పసుపుని తీసుకువస్తూ ఉంటుంది. ఇక్కడ విహారి తన ఫ్రెండ్ మదన్తో మాట్లాడుతూ ఉంటాడు. ఒక్కసారిగా విహారి దగ్గరికి వచ్చేటప్పటికి లక్ష్మి మదన్ చూసుకోకుండా చెయ్యి ఇలా పైకెత్తడంతో ఆ పసుపు ప్లేట్ కాస్త లక్ష్మి చేతిలో నుంచి కింద పడిపోతుంది. ఆ పసుపు అంతా కూడా విహారి లక్ష్మి మీద మొత్తం పడిపోతుంది. లక్ష్మి పడకుండా విహారి పట్టుకుంటాడు. అందరూ ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోతారు. లక్ష్మి విహారి ఇద్దరు ఒకరినొకరు అలా చూసుకుంటూ ఉండిపోతారు. ఇంకా ఒక్కసారిగా పైకి లెగిసేటప్పటికి పద్మాక్షి కోపంతో అరుస్తూ ఉంటుంది. ఏయ్ లక్ష్మి, ఏం చేస్తున్నావు నువ్వు? ఎందుకు వచ్చావు? నువ్వు కావాలనే చేస్తున్నావా? ఏదో ఒక విధంగా పనిని చెడగొట్టాలి అని అనుకుంటావా? అసలు నిన్ను ఈ టైంలో ఇక్కడికి ఎవరు రమ్మన్నారు అని చెప్పి అరుస్తూ ఉంటుంది. వసుధ అంటుంది, నేనే పసుపు తీసుకురమ్మన్నాను లక్ష్మిని అని చెప్పడంతో, నువ్వు మాట్లాడకు వసుధ, అసలు ఈ టైంలో నువ్వెందుకు ఉన్నావు, కావాలనే చేస్తున్నావు కదా ఇదంతా అని చెప్పి అరుస్తూ ఉంటుంది. ఇకప్పుడు సహస్ర అంటుంది, అవును ఈ లక్ష్మి కావాలనే చేస్తుంది, ఏదో ఒక విధంగా పసుపు కావాలనే బావ దగ్గరికంటా తీసుకువచ్చి బావ మీద లక్ష్మి మీద కావాలనే వేసుకుంది, ఆ పసుపు పడాలనే ఈ ఫంక్షన్ని పాడు చేయాలనే చూస్తోంది, ఇదంతా కావాలనే చేస్తుంది అని చెప్పి అరుస్తూ ఉంటుంది. ఇకప్పుడు యమున అంటుంది, పద్మాక్షి తను ఏదో కావాలని ఎందుకు వేస్తుంది, అనుకోకుండా జరిగిపోయింది, దానికి లక్ష్మిని ఇన్నేసి మాటలు అనాలా అని అడుగుతూ ఉంటుంది. ఇకప్పుడు విహారీ ఫ్రెండ్ చెప్తూ ఉంటాడు, ఏయ్ ప్లీజ్ కూల్ డౌన్, ఇది అంతా నా వల్లే జరిగింది, నా చేయి తగలటం వల్లే ఇలా జరిగింది, I'm sorry, తను తప్పేం లేదు అని అనటంతో అయినా పద్మాక్షి సహస్ర ఇద్దరు కూడా లక్ష్మిని నిందిస్తూ ఉంటారు. నువ్వు ఇంకొకసారి ఇక్కడ ఉన్నావంటే బాగోదు, నీ మొహం చూడాలంటేనే నాకు అసహ్యం వేస్తుంది, ఇక్కడి నుంచి వెళ్ళు పో అని చెప్పి పద్మాక్షి అరుస్తూ ఉంటుంది. లక్ష్మి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మదన్ అంటాడు, I'm sorry రా విహారీ, నేనేదో ఇక్కడ అందరికీ పాజిటివ్ వైబ్స్ తీసుకురావాలని వచ్చాను, కానీ అంతా నెగిటివ్ అయిపోయింది, నా వల్లే ఇదంతా జరిగింది, సారీ రా, నేను వెళ్ళి మంగళ స్నానానికి ఏర్పాట్లు చేస్తాను అని చెప్పి వెళ్తూ ఉంటాడు. అక్కడ లక్ష్మి బాధపడుతూ లోపలికి వెళ్ళిపోతుంది.
అక్కడ మంగళ స్నానానికి అన్ని ఏర్పాట్లు చేస్తారు. విహారికి, సహస్రకి అందరూ కూడా మంగళ స్నానం చేయిస్తూ ఉంటారు. పసుపు రాసి అంతా చేస్తూ ఉంటారు. కానీ విహారీ మాత్రం అలా డల్గానే ఉంటాడు. సహస్ర మాత్రం చాలా సంతోషంగా ఉంటుంది. ఇక మంగళ స్నానాలు అయిపోయాక లక్ష్మి ఒక చోట నుంచొని బాధపడుతూ ఉంటుంది. విహారీ అక్కడికి వెళ్ళి, లక్ష్మి బాధపడుతున్నావా? వాళ్ళందరూ నా వల్లే నిన్ను ఇన్ని మాటలు అన్నారు కదూ, I'm sorry Lakshmi అని చెప్తూ ఉంటాడు. అయ్యో, మీరు నాకు ఎప్పుడు సారీ చెప్పొద్దు విహారీ గారు, అలా మాట్లాడొద్దు. అయినా ఈ టైంలో మీరెందుకు ఇక్కడికి వచ్చారు? ఎవరైనా చూస్తే బాగుండదు, మీరు వెళ్ళిపోండి అని చెప్తూ ఉంటుంది. నువ్వు ఇలా బాధపడుతుంటే నన్ను మాత్రం సంతోషంగా ఉండమంటావా అని అడుగుతూ ఉంటాడు. మీరెప్పుడు అలా మాట్లాడొద్దు, మీ వల్ల నేనెప్పుడు హ్యాపీగానే ఉంటాను అని చెబుతూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా లక్ష్మి చేతులు పట్టుకొని మరీ దండం పెడుతూ ఉంటాడు. I'm sorry అని చెప్తూ ఉంటాడు విహారీ. ఇక లక్ష్మి అయితే అలా విహారీ చేయి పట్టుకొని నాకు సారీ చెప్పొద్దని చెప్తూ ఉంటుంది. ఇక వాళ్ళిద్దరిది చేతులకున్న తాడు చిక్కు పడిపోతూ ఉంటుంది. విహారీ బ్రాస్లెట్కి పట్టేస్తుంది. అది విడిపించుకోవటానికి చూస్తూ ఉంటారు. అంబిక వస్తూ ఉంటుంది. ఈ విహారీ ఎక్కడ ఉన్నాడు? అందరూ ఇక్కడ ఉంటే విహారీ కథ ఏంటో ఇవాళ తేల్చేయాలి అని చెప్పి వస్తూ ఉంటుంది. ఇక వీళ్ళిద్దరూ కలిసి ఉండటం చూసి ఆశ్చర్యపోతుంది. నువ్వు ఇక్కడేం చేస్తున్నావు విహారీ, అందరూ అక్కడుంటే అని అడుగుతూ ఉంటుంది. ఏం లేదత్తా, ఇందాక పద్మాక్షి అత్తయ్య అందరూ కూడా కావాలని చేసింది లక్ష్మి అని చెప్పి మాటలు అన్నారు కదా, అలా బాధపడుతూ ఉంటుందని ఓదార్చడానికి వచ్చానని చెప్తూ ఉంటాడు. పని వాళ్ళకి కూడా అంత ఇంపార్టెన్స్ ఇవ్వడం అవసరమా అని అడుగుతూ ఉంటుంది. వాళ్ళకి మనసు ఉంటుంది, వాళ్ళు కూడా బాధపడతారు కదా అని చెప్తూ ఉంటాడు. సరే అందరూ అక్కడ ఉన్నారు పద అని చెప్పి విహారీని పంపించేస్తుంది. లక్ష్మిని అడుగుతూ ఉంటుంది. లక్ష్మి, నువ్వు కావాలని ఇదంతా చేస్తున్నావు కదా, నువ్వు విహారీ మీద మనసు పడ్డావు కదా అని ప్రశ్నిస్తూ ఉంటుంది. నేను ఎప్పటికీ అలా చెయ్యనమ్మా అని లక్ష్మి చెప్తూ ఉంటుంది.